Hi dear students and parents, మన NEET కౌన్సిలింగ్లో భాగంగా మనకి ఈరోజు ఒక వార్తా కథనం అయితే రావటం జరిగింది. మరి ఐదు వేల తొంభై ఎనిమిది ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది MBBS సీట్లకి మనకు పోటీ ఏ విధంగా ఉందంటే పదిహేడు వేల పదిహేడు వేల ఆరు వందల అరవై ఒక్క మంది పోటీ ఉండటం జరిగింది. ఇది ఒక్కో management seat cat B seats. ఇవి ఎలా ఉంటాయి అంటే క్యాట్ బి సీట్స్కి ఈ విధంగా అయితే too much competition, heavy కాంపిటీషన్గా ఉంది. జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం నేను యొక్క ఈ న్యూస్ని మీకు మీ ముందు అప్డేట్ చేయబోతున్నాను. మరి అదేవిధంగా మన ఛానల్ని అయితే ఎవరైతే NEETకి చూస్తారో మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి మరి NEET వన్ NEET పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మేనేజ్మెంట్ సీట్లు మరి కౌన్సిలింగ్ రాగా మరి కౌన్సిలింగ్ అయితే వెబ్ కౌన్సిలింగ్ అయితే పెట్టుకోవాలి. మీరు ఆ వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పటికి మరి మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరి ఒక్కో మేనేజ్మెంట్కు సీటుకు ముగ్గురు కంటే ఎక్కువ ఉండటం జరిగింది. ఒక మేనేజ్ ఒక సీటు ఉందనుకో ముగ్గురు కాంపిటీషన్ ఉండారు, ముగ్గురు కాంపిటీషన్ ఉండారు. ఈ రాష్ట్రంలో MBBS సీట్లకు ఈసారి పోటీ తీవ్రంగా ఉంది. రెండు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కన్వీనర్ కోటాలో ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది సీట్లు అందుబాటులో ఉన్నాయి. మనకి పదిహేడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది రిజిస్టర్ అయితే చేసుకున్నారు. మేనేజ్మెంట్ కోటాలో పంతొమ్మిది వందల యాభై ఐదు సీట్లు ఉండగా ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ మేనేజ్మెంట్ కోటాలో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్కి సిక్స్ ఫోర్ సిక్స్ ఎయిట్ మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా కోటా MBBS అడ్మిషన్ల కోసం మొదటి రౌండ్ సీట్ల భర్తీ కాగా రాష్ట్ర కోటా భర్తీకి రంగం సిద్ధమైంది. అంటే రాష్ట్రంలో ఇప్పుడే పెడతానికి రంగం సిద్ధమైంది. స్థానికత సంబంధించి రాష్ట్ర వైద్యశాఖ జారీ చేసిన జీవో థర్టీ త్రీపై హైకోర్టు తీర్పు వెలువడగానే దానికి అనుగుణంగానే కౌన్సిలింగ్ తదుపరి ప్రక్రియ శ్రీకారం చుట్టనున్నారు. ఇప్పటికే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో ఆన్లైన్ ధృవపత్రాలు తీసుకున్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయిపోయింది. వాటిని పరిశీలించిన అనంతరం మెరిట్ జాబితా, ఇంకా మెరిట్ జాబ్లు అయితే మెరిట్ అయితే మెరిట్ జాబితా అయితే రిలీజ్ అవ్వాలి మనకి. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ మెరిట్ జాబితా అయితే రిలీజ్ కావాలి. మొత్తం మనకి అరవై మెడికల్ కాలేజీలు ఉండి రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరం MBBS అడ్మిషన్లకు ముప్పై చొప్పున ప్రభుత్వం ప్రైవేటు వైద్య కళాశాలలు ఉన్నాయి. ప్రభుత్వ కాలేజీల్లో నాలుగు వేల నూట పదిహేను, ప్రైవే ప్రైవేటు కాలేజీలో నాలుగు వేల ఆరు వందలు, మొత్తము ఎనిమిది వేల ఏడు వందల పదిహేను సీట్లు ఉన్నాయి. అదే ఎంసెట్ లాగా అవి లక్షల లక్షలు లేవమ్మా. స్టూడెంట్స్ ఇది గమనించగలరు. Parents just for static analysis. Suppose కొంతమంది పిల్లలు పేరెంట్స్ మా పిల్లలకి సీట్లు రావు, మేనేజ్మెంట్ సీట్లు రావచ్చు, క్యాట్ బి సీట్లు రావచ్చు అని అనుకుంటున్నారు. జస్ట్ అవేర్నెస్, మీ యొక్క ర్యాంక్కి తగ్గట్టు మీరు ఒక ఒక అనాలిసిస్, మీరు మీరు ఎవరికి వాళ్ళు మరి న్యూస్ చూసి మరి ఒక అనాలిసిస్ అయితే రండి. మనకి మేనేజ్మెంట్ కోటాలో పంతొమ్మిది వందల యాభై ఐదు ఉన్నాయి, మరి సీట్లు ఉండగా ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే nineteen fifty five into six అదేవిధంగా ఎక్కడ ఇంత ఎంత పర్సంటేజ్ చూడండి, ఐదు వేల ఏడు వందల తొంభై మంది సీట్లు ఉంటే పదిహేడు వేల మంది కన్వీనర్ కోటాలో మరి అంత సీట్లు ఉన్నాయి. క్యాట్ బి సీట్లు, ఇవన్నీ క్యాట్ బి సీట్లు అని మనం చెప్పవచ్చు. ఇది క్యాట్ బి సీట్లు మన కన్వీనర్ కోటాలో ఎవరికైతే NEET వచ్చిద్దో వాళ్ళకి ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది MBBS సీట్లు ఉంటే పదిహేడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది ఆరు వందల యాభై నాలుగు మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. మేనేజ్మెంట్ కూడా ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మేనేజ్మెంట్ కోటాలో కూడా పోటీ తీవ్రంగా ఉంది. మరి అదేవిధంగా మరి ఇది చేసుకున్నారు. అదేవిధంగా మనం ప్రభుత్వ కళాశాల చూసినట్టయితే ఈ ప్రభుత్వ కళ ప్రభుత్వ సీట్లు జాతీయ కోటా కింద ఆరు వందల పదిహేడు ఫిఫ్టీన్ పర్సెంట్ మరి మినహాయిస్తే కన్వీనర్ కోటాలో మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది సీట్లు రాష్ట్ర విద్యార్థులకు అందుబాటులో రానున్నాయి. ప్రైవేటులో కన్వీనర్ కోటా కింద రెండు వేల మూడు వందలు, బి కేటగిరీలో పంతొమ్మిది వందల యాభై ఐదు, సి కేటగిరీలో మూడు వందల నలభై ఐదు సీట్లు ఉన్నాయి. బి కేటగిరీ సీట్ల కోసం ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. కన్వీనర్ సీట్లకు దరఖాస్తు చేసుకున్న వారిలో ఆల్ ఇండియా కోటాల సీట్లు పొందిన వారు ఉండటంతో మరి మొదటి రౌండ్ సీట్లకు ఆప్షన్లు ఇచ్చిన తరువాతే వాస్తవంగా ఎంతమంది పోటీ పడుతున్నారనే అంశంపై స్పష్టత వస్తుందని kaloji university ఉన్నతాధికారులు పేర్కొంటున్నారు. రాష్ట్రంలో ఈసారి MBBS NEET యూజీని డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది రాయిగా నలభై ఏడు వేల మంది మూడు వందల యాభై ఆరు మంది అర్హత క్వాలిఫై అయ్యారు. అరవై పర్సెంట్కి పైగా అర్హత సాధించిన నేపథ్యంలో పోటీ పెరిగింది, కాంపిటీషన్ పెరిగింది. రాష్ట్రంలో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నాలుగు కొత్త ప్రభుత్వ కళాశాలలు అనుమతులు లభించాయి. వీటిలో రెండు వందల MBBS రెండు వందల MBBS సీట్లకు అనుమతి ఇవ్వగా ఆల్ ఇండియా కోటాలో ముప్పై పోతాయి. ఆ రెండు వందలలో ముప్పై తీసేస్తే మిగిలిన నూట డెబ్బై సీట్లు మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళకి అందుబాటులోకి రానున్నాయి. ఇది ఈ విధంగా మరి మరి కాంపిటీషన్ హెవీ కాంపిటీషన్ ఉంది. మరి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ మరి దీన్ని గమనించమని కోరుతున్నాను. అదేవిధంగా హెవీ హెవీ కాంపిటీషన్ అంటే ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది సీట్లు ఉంటే వాళ్ళకి ముగ్గురు కాంపిటీషన్ వస్తారు. ఏదేమైనా సరే ర్యాంక్ ప్రకారమే ఇవ్వటం జరుగుతుంది కాబట్టి మరి మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి మరి మెరిట్ జాబితా అయితే తొందరలో రిలీజ్ అవుతుంది మనకి. ఈ మెరిట్ జాబితా మరి రిలీజ్ కాగానే మరి మెరిట్ జాబితా ఇంకా రిలీజ్ అవ్వాలి మనకి తెలంగాణకి ఈ మెరిట్ జాబితా రావాలి. అనంతరం మెరిట్ జాబితా విడుదల చేస్తారు. ఈ మెరిట్ జాబ్ విడుదల అయిన తర్వాత కానీ మనకి వెబ్ ఆప్షన్స్, వెబ్ కౌన్సిలింగ్ రావటానికి మరి అదే డైలీ ఈ సంవత్సరం సంవత్సరానికి కాంపిటీషన్ అయితే పెరుగుతుంది ఎంబీబీఎస్లో. మరి కొద్దిగా ఇంజనీరింగ్లో అయితే కొంచెం పర్వాలేదు కానీ ఎంబీబీఎస్లో అయితే కాంపిటీషన్ పెరుగుతుంది. ఇది అనాలిసిస్, సీట్ అనాలిసిస్. మరి ఒక సీటుకి ముగ్గురు కాంపిటీషన్ అయితే వస్తున్నారు. ద ఇది మరి పేరెంట్స్ అందరూ, స్టూడెంట్స్, పేరెంట్స్ గమనించమని కోరుతున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you friends, thank you, bye.